Disc bulge
ఇది వచ్చి ఎక్స్రే, ఇది ఎంఆర్ఐ.
L three L ఎక్కువ L three L four L five L four problem వస్తుంది. షర్ట్ ఇప్పండి, బనింగ్ కానీ వన్ ఇయర్ పైన అవుతుంది కదా మీకు. ఎప్పుడు టూ త్రీ ఇయర్స్ నుంచి ఉన్నట్టుంది ప్రాబ్లము.
టూ అదే టూ ఇయర్స్ పైన ఉంది.
బరువు చూడండి, నొత్తుతా చూడండి. ఈ రెండు చేతులు ఇట్లా పట్టుకోండి, ఇట్లా. ఇక్కడ ఉందా?
ఆహా, అక్కడేం లేదు సార్.
ఇక్కడ ఇంకా లేదు.
లేదు.
ఇక్కడ
ఆహా, ఇక్కడ లేదు.
ఇక్కడ
ఉహుం, లేదు సార్.
ఇక్కడ
ఆహా, లేదు.
ఇక్కడ
ఆహా, లేదు.
ఇక్కడ
ఉహుం, లేదు సార్.
ఇక్కడ.
ఉహుం, ఏం లేదు.
ఇప్పుడు మీకు నొప్పి ఎక్కడ ఎక్కడ ఉంది ప్రాబ్లం చెప్పండి ఒకసారి మీరే.
ఇగో ఈ పైన కొద్దిగా ఉంది సార్.
ఓకే ఓకే,
ఈ పైన కొద్దిగా ఉంది. మళ్ళీ ఎప్పుడైనా ఇగో ఇట్లా కిందికంటే ఇది ఇక్కడ ఇట్లా ఆ, అక్కడ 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 సార్.
ఇక్కడ ఇదే నేను ఫస్ట్ మీకు చెప్పింది ఇదే.
అక్కడ అట్లా అన్నప్పుడు కొద్దిగా నొప్పి సార్.
రైట్, ముందు కొంగండి. ఇంకా ఒక్క నిమిషం. ఇక్కడ ఉంది నొప్పి వంగినప్పుడు, వెనక్కి అన్నప్పుడు, వెనక్కి అనండి అట్లనే.
ఉమ్. ఆ, అక్కడ ఆ, అక్కడ వచ్చినప్పుడు కొద్దిగా.
అదే రైట్, నేను ఇందాక అదే మీకు చూపించింది.
ఉమ్.
బోర్లో మంచ దాని మీద పడుకోండి ఒకసారి. చేతులు రెండు కిందికి వదిలేసేయండి. ఇక్కడ ఉంది నొప్పి, ఇక్కడే కదా?
ఉమ్, అక్కడ ఆ, ఉంది సార్. ఉమ్, ఆ, ఉంది.
రైట్,
అట్లా కొంచెం పైన కూడా కొద్దిగా.
వస్తుంది వస్తుంది వస్తుంది.
ఇక్కడ
ఆ, ఇక్కడ కొద్దిగా ఉంది సార్ లైట్గా.
ఇక్కడ
ఆ, ఇక్కడ కూడా కొద్దిగా ఉంది.
ఇక్కడ
ఉమ్, ఇక్కడ కూడా కొద్దిగా లైట్గా.
ఇక్కడ
ఆ, ఉంది సార్ కొద్దిగా లైట్గా.
ఇక్కడ
ఆ, అక్కడేం లేదు.
ఇక్కడి నుంచి
ఉమ్,
ఇక్కడ ఉంది నొప్పి, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది.
ఉమ్, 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 ఉమ్. ఆ, అవును సార్.
రైట్. ఇక్కడ
అక్కడేమో అంతే ఉంది సార్.
రైట్. ఈ ఈ పార్ట్లో ఉందండి మీకు ప్రాబ్లం మొత్తము ఈ పార్ట్లో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
రైట్. ఎల్లు పండుకోండి ఒకసారి, అటు తిరిగి పండుకోండి, ఇటు ఇటు తల అటు పెట్టండి, అంటే నాకు ఇటు కంఫర్ట్ ఉంటుంది.
ఓకే.
కాలు పైకి లేపండి,
ఎస్ ఇది
పైకి లేపండి, చూడండి నొప్పి ఉందా ఏమన్నా?
ఉహుం, ఏం లేదు సార్.
రైట్. ఈ కాలు అట్నే లేపండి ఇప్పుడు. రైట్. రైట్. అది సయాటికా బల్జ్ ప్రాబ్లం, అది దానికి సంబంధించిన ప్రాబ్లం.
ఉహుం.
అది బ్యాక్ బోన్కి సంబంధించింది.
ఓకే.
కాల్షియం డెఫిసిట్ ఉంది, ఎక్కువ కూర్చునే వరకు ఎక్కువ దాని నుంచే మీకు అలాంటి ప్రాబ్లం వచ్చింది.
ఉమ్.
Seven to eight months medicine వాడాలి రెగ్యులర్గా.
ఆహా.
అలా వాడుకుంటే మీకు క్యూర్ అవుతుందండి.